నమస్తేనండి, welcome to Bharathamma Vantalu. నేను మీ భారతిని. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ టమాటా పచ్చడి. టమాటా పచ్చడి సింపుల్గా ఇలా రెడీ చేసుకోండి. పిల్లలైతే ఎమ్మి ఎమ్మిగా లొట్టలు వేసుకుంటూ ఇలా తినేస్తారు. టమాటా పచ్చడి ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా రుచిగా ఉంటుంది. గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో 4 స్పూన్లు నువ్వులు వేసి వేయించి దోరగా వేయించాలి. సిమ్లో పెట్టుకొని నువ్వులు మాడకుండా దోరగా వేయించాలి. ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలోనే కారానికి తగినన్ని పచ్చిమిర్చి తీసుకొని అన్ని తుంచి కడాయిలో వేసి కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేయించాలి. పచ్చిమిర్చి తుంచి వేయకపోతే చిట్లే ప్రమాదం ఉంది. నేను ఇక్కడ కారం లేని మిరపకాయలు తీసుకున్నాను. మీరు కావాలంటే కారం ఉండే మిరపకాయలు తీసుకుంటే తక్కువగా తీసుకోండి. అదే కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసి టమోటాలు సగానికి కట్ చేసుకొని అన్నీ ఇలా పరుచుకోవాలి. పెనంలో అన్నీ ఇలా పరుచుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి కొద్దిగా మగ్గాయి, ఇట్లా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని వేయించుకోవాలి. అన్నీ ఇలా వేయించుకొని టమాటా మగ్గింది. టమాటా వేగాక టమాటా పైన ఉండే తోలంతా తీసేసి టమాటా బాగా వేయించి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని టమాటాల్లో వేసి కొత్తిమీర కొద్దిగా వేసి చింతపండు కొత్తిమీర టమాటా బాగా వేయించి, నేను ఇక్కడ పుదీనా వేయలేదు, కొత్తిమీర ఒకటే వేశాను. టమాటాలు ఇలా వేయించుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. రోట్లో వేయించిన నువ్వులు వేసి మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచి ఓ స్పూన్ జీలకర్ర వేసి దంచుకోవాలి. ఇలా పొడిలా దంచుకొని వెల్లుల్లిపాయలు ఒకటి వలిసి వేసి, ఒక గడ్డ వలిసి వేసి వేయించిన పచ్చిమిర్చి రోట్లో వేసి దంచాలి. ఇలా దంచుకొని మెత్తగా నూరుకోవాలి. మెత్తగా నూరుకున్న తర్వాత వేయించిన టమోటా, చింతపండు, కొత్తిమీర రోట్లో వేసి గబగబా నూరుకుండా మెల్లగా నూరుకోవాలండి. మిందికి ఎగురుతుంది. తగినంత రాళ్ళుప్పేసి మెత్తగా నూరుకోవాలి. పచ్చడి మెత్తగా నూరుకొని ఇలా ఉల్లిపాయ సగానికి కట్ చేసి రొట్లో వేసి పచ్చ పచ్చగా దంచుకోవాలండి. పచ్చ పచ్చగా దంచుకుంటేనే పచ్చడి రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పచ్చడి ఇలా నూరుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకుందాము. గిన్నెలోకి తీసుకున్న తర్వాత తిరుగువాత వేసుకుందాం. గ్యాస్ మీద తిరుగువాత పెనం పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి వెల్లుల్లి పచ్చ పచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసి 2 ఎండుమిర్చి తుంచి వేసి కరివేపాకు 2 రెమ్మలు వేసి తిరుగువాత బాగా ఎర్రగా వేగాక కొద్దిగా ఇంగు వేసి పచ్చళ్ళలో వేసుకోవాలి. పచ్చళ్ళలో తిరుగువాత వేసుకొని పచ్చడి బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ, చపాతీ, పూరీలేకి, అన్నంలేకి, ఏమిట్లేకైనా చాలా బాగుంటుందండి. రాగి సంగటిలేకి ఇంకా బాగుంటుంది. నువ్వులు టమాటా పచ్చడి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్లీజ్ అండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.